అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అక్కడ స్వాతంత్ర్యముండును. రెండో కొరింథీ మూడు పదిహేడు. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. మరి ఈ స్వాతంత్ర్యం ఎట్టిది అని అంటే రోమా ఎనిమిది ఇరవై ఒకటి, దేవుని పిల్లలు పొందబోవునది మహిమ కలిగిన స్వాతంత్ర్యం. గలతీ ఐదు ఒకటి చూస్తే ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మరి నాలుగు అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూస్తే ఆ స్వాతంత్ర్యము అనగా తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపుట ద్వారా నాయన తండ్రి అని మొరపెట్టే కుమారుని ఆత్మను కలిగి ఉన్నాం గనుక, కాబట్టి మనము కుమారులమే, కుమారులమైతే కుమారుని ద్వారా వారసులమే. ఆమేన్. గలతీ రెండు నాలుగు, ఈ స్వాతంత్ర్యము క్రీస్తు వలన మనకు కలిగి ఉంది. ఐదు పదమూడులో సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలను హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఉండుడి అని చెప్తా ఉంది. ఇంకను యాకోబు ఒకటి ఇరవై ఐదులో ఈ స్వాతంత్ర్యము సంపూర్ణ నియమము కలిగినదైనందువలన ఆ నియమములో నిలకడగా ఉండువాడు దేవుని వాక్కును విని మర్చివాడు కాక క్రియను చేయవాడై ఉండి తన క్రియల్లో ధన్యుడగును. ఆమేన్. ఈ స్వాతంత్ర్యము మహిమగలదై కుమారుడైన యేసు క్రీస్తు వల్ల కలిగినదై తండ్రి అయిన దేవునికి కుమారులమై నాయన తండ్రి అని పిలిచే స్వాతంత్ర్యమును ఆ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా పొందిన వారమై శరీర క్రియలను ఆస్పదం చేసుకొనక ప్రేమ కలిగి స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమంలో నిలకడగా ఉండి వాక్యమును విరిచి విని మరుచువారము కాక క్రియను చేరు చేయువారమై ధన్యులగుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మీ కుమారుని ఆత్మ ద్వారా మాకు స్వాతంత్ర్యం అనుగ్రహించి దాసులముగా కాక నాయన తండ్రి అని మిమ్మల్ని పిలిచే కుమార కుమారత్వపు హక్కును ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. శరీర క్రియలను ఆస్పదము చేసుకొనక స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమములో నిలకడగా ఉండి వాక్యమును విరిచి మరుచువారముగా కాక ప్రేమ కలిగి క్రియ చేయవారమై ఉండి ధన్యులమగునట్లు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.